ఇప్పటికైతే మాకు ఆ దృష్టి ఏం లేదు. ఎవరెవరి అభిప్రాయం, ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఎక్కడన్నా పోవచ్చు, దానికి ఎవరు అతీతులం కాము, వాళ్ళ ఇష్టం. రేపు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి, అప్పుడు ఇక్కడ కూడా రావచ్చు. ఇది ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఎక్కడ పోయినా అడ్డుకునే ఇది ఎవరికి లేదు.
కౌన్సిల్లో ఎంతమంది మద్దతున చైర్మన్గా కొత్తగా ఎన్నికయ్యారు?
కౌన్సిల్లో 33 మందితోనే చైర్మన్ ఎన్నికయ్యాను.
చేసినప్పటికి కూడా వారిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనైతికంగా వారిని తొలగించడం జరిగింది. ఆ రోజే మేము విప్పు జారీ చేసినాం. నైతికంగా విప్పు ఎవరికైతే జారీ చేస్తామో వారికి పూర్తిగా వర్తిస్తుంది. యాక్చువల్లీ డిస్క్వాలిఫై చేయాలి వారిని అప్పటికే. మళ్ళీ ఇప్పుడు కూడా మేము వారికి విప్పు జారీ చేసినాం. మా పార్టీ తరఫుకి వెళ్ళి వనజ గారిని మేము అభ్యర్థిగా పెట్టినాం, వారికి విప్పు జారీ చేసినాం, మళ్ళీ బీఫామ్ కూడా ఇచ్చినాం. అంటే నైతికంగా బీఆర్ఎస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారిని గెలిపించాల్సిన అవసరం ఉండే. కాకపోతే మా పార్టీలోనే బీఆర్ఎస్ సంబంధించిన కౌన్సిలర్లు కొంతమంది ఆనంద్ గౌడ్ గారికి మెజార్టీగా కౌన్సిలర్లు చేయి లేపి వారిని గెలిపించడం జరిగింది. అంటే నైతికంగా మేము ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా మీద ఉన్నారు, వారు కూడా బాధ్యత తీసుకోవాలి, వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి. ఆనంద్ గౌడ్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచే చైర్మన్గా ఎన్నికైనట్టు మేమందరం భావిస్తున్నాం ఇవాళ. ఎందుకంటే మేము ఆల్రెడీ విప్పు జారీ చేసినాం. నిజంగా కూడా ప్రభుత్వం కానీ కలెక్టర్ కానీ చర్య తీసుకుంటే విప్పుకి ఇంతకుముందు మా చైర్మన్ తొలగించినప్పుడే వారి మీద చట్టపరంగా చర్య తీసుకోవాలి, దాన్ని పక్కన పెట్టిండ్రు. మళ్ళీ ఇప్పుడు కూడా మేము విప్పు జారీ చేసినాం, మళ్ళీ మేము బీఫామ్ కూడా జారీ చేసినాం. బీఫామ్ జారీ చేసినప్పుడు ఇప్పుడు టోటల్ కౌన్సిలర్లు అందరూ కూడా ఆనంద్ గౌడ్ గారికి లేపినా కూడా నైతికంగా ఆనంద్ గౌడ్ గారు బీఆర్ఎస్ఏ, భౌతికంగా ఆయన వేరే పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా హక్కున చేర్చుకున్నా కూడా నైతికంగా మాత్రం న్యాయంగా ధర్మంగా మా బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ గెలిచిందని చెప్పి మేము భావిస్తున్నాం. Thank you very much.